ఏంటి శ్రీదేవి గారు ఈ సగ్గుబియ్యం బియ్యం ఇవన్నీ పెట్టారు, దేని గురించి?
ఆర్తి పరమాన్నం బాగా చేస్తుందని చెప్పాను కదా కమలా నీకు.
అవునా?
ఎందుకంటే తను ఎప్పుడు చేసినా నాకు పెడుతుంది అనమాట, చాలా బాగా చేస్తుంది, నాకు ఇష్టం. ఈరోజు తనతో చేయించుకోవాలని చెప్పి పెట్టిస్తున్నాను అనమాట.
మరి
అది
మరి నాకు చూపిస్తారా, టేస్ట్ చేయిస్తారా?
డెఫినెట్గా మీ అందరికీ ఒక టేస్ట్ చూపిస్తాను.
మరి ఎక్కడుంది ఆర్తి ఇప్పుడు చేయడానికి?
ఇదిగో వచ్చింది, మా పక్కనే ఉంటుంది, మా పక్కిల్లే, నా కూతురు,
అవునా? హాయ్ ఆర్తి, నీ గురించే, నీకు వందేళ్ళు.
నేను వచ్చేసా.
అవునా?
మా కూతురు అని చెప్పాను కదా, తినే అనమాట.
అవును, మరి నువ్వు సగ్గుబియ్యము పరమాన్నం చాలా బాగా చేస్తావంట కదా, మరి ఎప్పుడు నాకెందుకు ఇవ్వలేదు నువ్వు చేసినప్పుడు?
నువ్వు లేవు ఊర్లో కమలా, నేను ఎప్పుడు పరమాన్నం చేసినా నువ్వు మిస్ అయిపోయావు.
ఈ మధ్యలోనే కదా నువ్వు వచ్చావు, అంతకుముందు ఫైవ్ ఇయర్స్ నాకు బెస్ట్ డాటర్ అనమాట.
అవునా? అయితే ఇప్పుడు నాకు మీరు చేసి నాకు టేస్ట్ చూపించాలి ఎలా ఉంటుందో.
ఓకే.
Okay done.
మరి వాటికి ఏమేం కావాలి, నేను కూడా నేర్చుకుంటాను.
నీతో అయితే దీనికి కావాల్సిన పదార్థాలు రైస్ నీట్గా కడుక్కొని, ఇదైతే నార్మల్గా మనం రైస్ కాకుండా మీరు రేషన్ రైస్ కూడా వాడుకోవచ్చు.
ఓకే
అండ్ సగ్గు బియ్యం, ఇలాచీ, బెల్లం హాఫ్ కేజీ,
ఓకే ఓకే. పాలు ఎన్ని ప్యాకెట్లు వేస్తారు ఆర్తి?
ఆవు పాలు.
అది కాదు ఆర్తి, ఆవు పాలేనా గేదె పాలు ఏమైనా
ఏ పాలతో అయినా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇంట్లో వాడేది ఆవు పాలు కాబట్టి నేను ఆవు పాలతో చేస్తున్నా. మనం ప్రసాదాలకైనా దేనికైనా పెట్టుకోవడానికి కూడా ఆవు పాలు బాగుంటుంది కాబట్టి ఆవు పాలతో చేస్తాం.
చేస్తారా? ఓకే, అయితే నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ కూడా వీళ్ళందరూ కూడా చూసి నేర్చుకుని తిని చెప్తాం Vah అమృతం అని. ఓకే డన్నా? అయితే ఇంకా చేసే మరి. ఓకే, స్టవ్ మీద పాలు పెట్టుకుని బాగా మరిగించుకోవాలా ఆర్తి?
దీన్ని బాగా మరిగించాలి. దీన్ని మరిగించని అవసరం లేదు. ఈ పాలు పచ్చి పాలు పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా మనం కడిగిన, యాక్చువల్లీ బియ్యం ఏం చేయాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ కడిగి నానబెట్టుకోవాలి. అప్పుడు సగ్గు బియ్యం బియ్యం ఒక ఒక గ్లాస్, నేను ఈ గ్లాస్తో త్రీ ఫోర్త్ బియ్యం తీసుకుంటే ఇంకొక కొంచెం సగ్గు బియ్యం.
ఓకే ఓకే.
ఎందుకంటే సగ్గు బియ్యం బియ్యం కాంబినేషన్
అంటే ఇవి వేరు వేరుగా, అంటే సగ్గుబియ్యం కడుక్కుని కొంచెం నానబెట్టుకోవాలి, రైస్ కడుక్కుని నానబెట్టుకుని లాస్ట్లో కలుపుకోవాలా?
అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒకసారైనా నానబెట్టుకోవచ్చు నానబెట్టుకోవచ్చు.
ఓకే,
ఇందులో వాటర్ ఏం కాబట్టి డైరెక్ట్గా మనం ఏం చేస్తామంటే ఈ పాలల్లోనే ఈ సగ్గు బియ్యం బియ్యం రెండు కలిపేసి వేసేసుకోవాలి.
అంటే స్టవ్ మీద పాలు పెట్టంగానే సగ్గుబియ్యం అండ్ బియ్యము కడుక్కున్నవి వేసేసుకోవాలి.
బియ్యం వేసేసుకోవాలి.
ఇవి ఇదే సిమ్లో, మీరు హైలో కాకుండా మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో బాగా మరగబెట్టుకోవాలి. రైస్ కూడా ఉడికిపోతుంది అనమాట.
ఓకే, మన రైస్ ఎలాగైతే వండుకుంటామో అలాగా పాలతో పాటు ఇవి కుక్ అవ్వాలన్నమాట.
రైట్.
ఓకే
కాకపోతే మనం రైస్ హై సిమ్లో హై హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటాం. ఇదేమో మనం మీడియంలోనే పెట్టుకోవాలి.
ఓకే, అయితే ఇలా అయితే చాలా బాగుంటుంది అనమాట.
చాలా టేస్ట్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి.
Okay done.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది.
కిందన అడుగంటకుండా
అవును, మూత పెట్టచ్చు, బట్ ఏంటి అంటే ఫుల్గా కవర్ చేయొద్దు, హాఫే పెట్టుకోవాలి మూత. ఎందుకు అంటే మొత్తం పొంగిపోతాయి పాలు, కింద పడిపోతే టేస్ట్ పోతుంది.
పొంగిపోతుందనా? అప్పుడు పాలన్నీ కింద పడిపోతాయి. ఓకే
పోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఏంటంటే కమల అడుగంటిపోతుంది,
ఓకే,
కొంచెం మాడుతుంది.
కొంచెం మాడుతుంది, మళ్ళీ అది టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఆ మాడు స్మెల్ వస్తే బాగోదు.
పూర్తిగా సిమ్లో పెట్టాలన్నమాట. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి.
హాయిగా మీరు సిమ్లో పెట్టుకొని ఏ పనైనా చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత వచ్చి ఆ పని అవుతుంది, దీని పని ఇది చేసుకుంటూ పోతుంది.
ఓకే, పొంగకుండా కలుపుకుంటూ ఉండాలా?
కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటే చాలు, పొంగ అడుగు అండకుండా, మెయిన్ మాడకుండా గిన్నె
అరే నేను నువ్వు చేసే మళ్ళీ.
మంచిగా పాకం అవుతుంది బెల్లం.
మొత్తం కరిగిపోవాలి. అబ్బా, మరుగుతుంటే ఎంత స్మెల్ వస్తుంది ఆర్తి, అసలు
తింటే ఆహా
తింటే వా అమృతమేనా?
అమృతమే. ఇంకా
మన సబ్స్క్రైబర్స్ కూడా ఇలా చేసుకుని చెప్పాలి మరి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పేస్తే, నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో చెప్పేస్తే అది మేము టకా టకా చేసేస్తాం. అంత సింపుల్గానే ఉంటాయి మన రెసిపీస్ అన్నీ కూడా.
రైస్ వేసుకొని మీరు ఏ పనైనా చేసుకోవచ్చు. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటే చాలు, రెండు పనులు అయిపోతాయి. అటు వేరే పని అయిపోతుంది, ఇటు ఇది అయిపోతుంది పరమాన్నం.
అంటే చాలా మంది చేస్తారు కానీ ఆర్తి, అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క చేయివాటం ఉంటది కదా స్పెషల్ అలాగా. కాకపోతే నేను చాలా సార్లు విన్నాను అనమాట, శ్రీదేవి గారు నాకు చెప్పడం చాలా బాగా చేస్తుంది ఆర్తి, చాలా బాగా చేస్తుందని. ఇప్పుడు చూస్తాను కదా టేస్ట్ చేసి ఎలా ఉంటుందో. ఇప్పుడు స్మెల్ చూస్తేనే సూపర్గా వస్తుంది నాకు.
నువ్వు
మీకు తింటే మీరు తయారు చేసుకుంటే ఇంకెంత బాగా అనిపిస్తుందో మీరు చెప్పాలి, తప్పకుండా ట్రై చేయాలి మీరైతే మాత్రం.
నిమిషం, ఒక్క నిమిషం, ఇది ఎక్కువ అవ్వదు కదా.
మొత్తం మెల్ట్ అయిపోయింది అదంతా కూడా.
మొత్తం మెల్ట్ అయిపోయింది చూడు, బెల్లం అంతా గడ్డలు ఎక్కడ లేకుండా.
అవును, సిరప్ లాగా వచ్చేసింది, లిక్విడ్ లాగా వచ్చేసింది బాగా.
చూసావా?
ఉమ్.
రైట్, నెక్స్ట్
అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఈ సిరప్లా కాకుండా వాటిల్ని అలాగా తురుము ఉంది కదా, బెల్లం తురుము, అట్లాగే పరమాన్నంలో వేసేస్తారు.
అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే ఇది ఇది ఒక్కసారి ట్రై చేసి దానికి దీనికి చాలా తేడా ఉంటుంది, ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి. అదేంటి అంటే బెల్లం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇందులో వేయగానే పాలు విరిగిపోతాయి డైరెక్ట్ బెల్లం వేసేసరికి.
అవును.
ఏంటి అంటే ఆ విరిగిన ఫ్లేవర్ కూడా తెలిసిపోతుంది మనకి. అలా కాకుండా మనం ఒకసారి ఇలాగ పాకం చేసి వేసుకున్నామంటే దాని టేస్టే వేరు, నెక్స్ట్ లెవెల్ అనమాట.
ఓకే.
ఇంకా ఇది అయిపోయింది కమలా, ఇది ఆఫ్ చేసేసాను స్టవ్.
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా అయిపోయింది, మనం పాకం రెడీ. అండ్ ఈ స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ ఏంటి అంటే మనం
ఉమ్, ఉమ్,
ఓకేనా రెడీయా?
ఉమ్, రెడీ.
దీన్ని ఇంకా మనం ఆఫ్ చేసేసుకున్నాం కమలా, మళ్ళీ ఆన్ చేయాల్సిన పని లేదు.
ఓకే.
దీన్ని ఏం చేయాలి అంటే మనం వడగట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో నలకలు అవి వస్తూ ఉంటాయి కదా, చిన్న ఇసుక కూడా. అలా లేకుండా ఇది మనం పాకం వడగట్టేసుకుంటే దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలర్ కూడా చూడు చేంజ్ అయిపోయింది.
అవును, చేంజ్ అవుతుంది. కానీ బెల్లంతో ఆ టేస్టే వేరు ఆర్తి.
ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే పని.
అయితే మన యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ స్వీట్తో మొదలు పెట్టాం అన్నమాట. మీరు కూడా స్వీట్ స్వీట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, స్వీట్ స్వీట్గా కామెంట్ చేసేయండి మా రెసిపీస్ కోసం.
చెయ్యి మంచిగా కనిపించాలని
ఫైనల్గా
ఫైనల్గా ఇలాచీ వేసేసుకొని బాగా కలిపేసుకోండి, మంచి ఫ్లేవర్ స్మెల్ ఉంటుంది. అండ్ ఇంకొకటి కమల, యాక్చువల్లీ ఇది ఇలా అయితేనే బాగుంటుంది. చాలామంది ఏంటంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా యూస్ చేస్తారు, డ్రై ఫ్రూట్ ఇష్టపడే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నాకేంటి అంటే ఒక సగ్గు బియ్యంతో ప్లెయిన్గా ఇలానే నచ్చుతుంది. అండ్ లాస్ట్కి ఏం చేయాలి తెలుసా,
లాస్ట్గా బౌల్లో వేసుకొని తినేసేయడమేనా?
ఘీ ఘీ
చెప్పు ఆర్తి, వేడి వేడిది బౌల్లో వేసుకుని తినేసేయడమేనా?
బౌల్లో వేసి తినేస్తే ఆ రుచి ఎలా రావాలి?
ఎలా వస్తుంది?
ఇలాగ నెయ్యి వేసుకుంటే మీకు ఎంత ఇష్టమైతే రెండు స్పూన్లు మూడు స్పూన్లు నెయ్యి వేస్తేనే ఆ టేస్ట్. నెయ్యి వేసుకోండి,
పరమాన్నంలో కంపల్సరీ నెయ్యి ఉంటేనే బాగుంటుంది ఆర్తి.
ఆ రుచి వేరు కమలా.
అవును,
చాలా మంది కుంకుమ పువ్వు కూడా వేసుకుంటారు, బట్ నాకేంటి అంటే పరమాన్నం ఇలానే ఇష్టం.
పరమాన్నం పరమాన్నం లాగే తినాలి.
సో వేడి వేడిగా పరమాన్నం అరిటాకుల్లో.
సూపర్.
సో మనకి చెట్టు ఉంది కదా,
అరిటాకులు ఎక్కడి నుంచి తెద్దాం ఇప్పుడు? అవునా, ఓకే.
ఒక ఆకు తెచ్చుకొని అందరం కూర్చొని పరమాన్నం తింటే Vah అమృతం.
ఆ రోజు వాహ్ అమృతం, అసలు ఆ రోజులే వేరు.
ఆంటీ మీ పరమాన్నం రెడీ.
ఓకే, thank you.
కమలాకి టేస్ట్ చూపిస్తారా? కమలాకి టేస్ట్ చూపించాలి మీరే.
Okay okay.
నేనే చెప్పాలి ఇప్పుడు. నేను చెప్తే ఇప్పుడు నమ్మకంగా సబ్స్క్రైబర్స్ కూడా చేసుకుంటారు.
ఇది ఇప్పుడు అలా కాదు, ఆవు పాలు కాకుండా గేదె గేదె పాలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటది కదా, అద్దరిపోద్ది ఇంకా.
ఏ పాలు ఏ పాలైనా చేసుకోవచ్చు. గేదె పాలు చేసుకోండి, ప్యాకెట్ పాలు చేసుకోండి, ఎక్కడి నుంచైనా ఏ పాలైనా పర్వాలేదు.
అదిరిపోద్దాం మామూలుగా.
బట్ ఏంటి అంటే నేను నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది ఆవు పాలు కాబట్టి నేను ఆవు పాల్లోనే చేశాను.
ఓకే.
ఏ పాలైనా అదిరిపోతుంది పరమాన్నం టేస్ట్.
ఇప్పుడు నేను తినేసి మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్తాను,
చెప్ నువ్వే చెప్పాలి కమలా, నువ్వే టేస్ట్ చేయలేదు ఇప్పటి వరకు కాబట్టి నువ్వే టేస్ట్ చేసి
నేను టేస్ట్ చేసి చెప్తాను డెఫినెట్గా.
డెఫినెట్గా నీకు నచ్చితేనే చెప్పు.
ఓకే, కామెంట్లో కూడా చేస్తారు మన సబ్స్క్రైబర్స్, మంచి సబ్స్క్రైబర్స్.
ఒక్కసారి వండుకొని టేస్ట్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది.
అయినా సింపుల్గా కూడా అయిపోయింది అత్త, ఇందులో పెద్ద ఏం అనిపించడం లేదు.
ఏం లేదు కమలా, పాలు పెట్టేసేసి అందులో రైస్, కడిగిన రైస్, సగ్గుబియ్యం వేసేసేసి నువ్వు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వు వేరే పని కూడా చూసుకో, మధ్య మధ్యలో వచ్చి కలుపుకుంటా ఉండు.
ఓకే.
ఇప్పుడు అండి సింపుల్, ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకొని వేడివేడిగా నెయ్యి వేసుకొని వేడివేడిగా తినేయడమే. అండ్ మీరు కూడా ట్రై చేసి చెప్పండి. And please like, share and subscribe our channel.